చెరువులు నాలాలను కాపాడడమే లక్ష్యంగా సూపర్ పవర్ తో దూసుకెళ్తోంది హైడ్రా. ఆక్రమణల తొలగింపులో రాజీ పడేదే లేదు అంటూ హైడ్రాను ఒక భారీ వ్యవస్థగా మారుస్తోంది ప్రభుత్వం. ఇదంతా ఒకవైపు, రెండో వైపు చూస్తే తెలంగాణలో బుల్డోజర్ పాలిటిక్స్ సెగలు రేపుతున్నాయి.
హైడ్రా ఇక తగ్గేదెలా అన్నట్టుగా దూసుకెళ్తోంది. ఆక్రమణలు కంటపడితే చాలు వెంటపడి బుల్డోజర్ను దింపడమే. చెరువులు నాలాలు కబ్జా చేస్తే ఎంతటి బిల్డింగులైనా అవి ఎవరివైనా పేక మేడల్లో కూల్చిపడేయడమే. మాటల్లేవ్, మాట్లాడుకోవడాల్లేవ్. సర్కార్ స్థలాన్ని కబ్జా చేస్తే నేలమట్టమే. అక్రమార్కులను హడలెత్తిస్తున్న హైడ్రా ఇప్పుడు సూపర్ పవర్. ఇప్పటికే తెలంగాణ కేబినెట్ హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది.
రవి యాదవ్ గారు, ఈయన శ్రీగంధం చెట్లను పెంచుతూ కోట్లల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మిషన్ మూసీ ప్రక్షాళనలో హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. తాజాగా హైడ్రాలో కొత్తగా నూట అరవై తొమ్మిది సిబ్బందిని కేటాయించారు. డిప్యూటేషన్పై వివిధ విభాగాల్లోని సిబ్బందిని హైడ్రాకు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. నలుగురు అదనపు కమిషనర్లు, ఐదుగురు డీసీపీలు, పదహారు మంది ఇన్స్పెక్టర్లు, పదహారు మంది ఎస్ఐలు, అరవై మంది కానిస్టేబుళ్లు, పన్నెండు మంది స్టేషన్ ఫైర్ ఆఫీసర్లు, పది మంది అసిస్టెంట్ ఇంజనీర్లు సహా సైంటిస్ట్, తహసీల్దార్లు, సర్వేయర్, ఫారెస్ట్ ఆఫీసర్తో హైడ్రా మరింత బలోపేతమైంది. తిరుగులేని బాణంలా దూసుకువెళ్తున్న హైడ్రా ఇప్పుడు మరింత బలోపేతమవుతుంది. చెరువులు, నాలాలపై కబ్జాల తొలగింపుకు సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు. అయితే ఆక్రమణలను తొలగించడం మంచిదే, కానీ సంపన్నుల విషయంలో ఒకలా, నిరుపేదల విషయంలో మరోలా వ్యవహరిస్తున్నారని కన్నెర్ర చేస్తున్నాయి విపక్షాలు. హైడ్రా పేరుతో హైడ్రామాలు చేస్తున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందన్నారు. అవసరమైతే బుల్డోజర్కు అడ్డుగా తాము నిలబడతామన్నారు. బాధితులకు న్యాయం జరిగేలా లీగల్ ఎయిడ్ అందిస్తామన్నారు.
హైడ్రా పేరిట హైడ్రామాలు కాదు, హైదరాబాద్ను బాగు చేసే ఆలోచన చేయండి. హైదరాబాద్ బాగు కోసం మీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని వదిలిపెట్టకుండా మేమందరం కూడా పట్టుబడతాం. తప్పకుండా ప్రజల నుంచి ఆ చైతన్యాన్ని కూడా తిరిగి తీసుకొస్తాం.
హైడ్రా ముసుగులో పేదలపై దుర్మార్గపు చర్యలను ఆపాలన్నారు బీజేపీ ఈటల రాజేందర్. లేదంటే ఉద్యమం తరహాలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామన్నారు. కాంగ్రెస్ సర్కార్ తప్పుల చిట్టాను ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు ఈటల.
ఈ దుర్మార్గాలు ఏవైతున్నాయో తెలంగాణలో ఉండే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజల కన్నీళ్లకు ఈ ప్రభుత్వం కొట్టుకపోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. దీని మీద తప్పకుండా ప్రజలందరూ కూడా కూడగట్టుకొని ఈ ప్రభుత్వ దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఏనాడో ఒకనాడు తప్పకుండా పోరాటం చేయక తప్పదు.
హైడ్రా యాక్టివిటీ హద్దుల్లో ఉండాలంటున్నాయి విపక్షాలు. పర్యావరణ పరిరక్షణే లక్ష్యం. చెరువులు, నాలాలపై కబ్జాలను తొలగించడమే మార్గమంటూ హైడ్రాను మరింత స్ట్రెంథెన్ చేస్తోంది సర్కార్. సవాళ్లు ప్రతి సవాళ్లతో బుల్డోజర్ పాలిటిక్స్ మరింతగా హీటెక్కుతున్నాయి.